పునః తతో విశ్వం విక్రామదు శాసనానసని అభి తస్మాత్ విరాడజాయత విరాజో సదాదో అచరితద పశ్చాతో మిమం పురుషం పురుషం తం యజ్ఞం పరేషి పురుషం జాతమగ్రసః తేన దేవా జయంత సాధ్యా ఋషే చయేదు తస్మాదు యజ్ఞీయా సామాన్ జిగ్నిరే ఛందాంసే జిగ్నిరే ఏదు తస్మా ఏకేశో భయాదుదః గావో జిగ్నిరే తస్మాదు యత్పురుషం వేదకౌ బాహు పావురు పాదారుచేదే బ్రాహ్మణో సువాసేదో బాహురాజ్ఞకృతః ఉరుదస్య హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణసురాం ముద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహాతాం వహ జాతవేద లక్ష్మీం
కత్తెర కూడా పట్టుకోవచ్చలేదు. ఇట్లా పట్టుకో, నువ్వు చేయరా. ఈ చేతితో తిండి.
నమస్కారం అండి. నేను డాక్టర్ సింగాపురం సింధూర, రాఘవపురం అండి. నేను గన్పూర్లోనే పెరిగాను. మా నాన్నగారు, అమ్మగారు ఇక్కడే. తర్వాత పేద మధ్యతరగతి కుటుంబాలకి కూడా అందుబాటులో ఉండే విధంగా నేను ఇక్కడ నూతనంగా హాస్పిటల్ ప్రారంభించాను. పోలీస్ స్టేషన్ రోడ్కి చార్య డాక్టర్ గారి హాస్పిటల్ని ఇప్పుడు మనం ముందుకు తీసుకెళ్ళబోతున్నాను. నేను గైనకాలజిస్ట్ అండి. నేను ఇక్కడ గైనకాలజీతో పాటుగా పీడియాట్రిక్ సేవలు మరియు జనరల్ సర్జరీకి సంబంధించిన సేవలని అందించాలని నేను కోరుకుంటున్నాను. మన మన గ్రామంలో కూడా ఒక కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ప్రారంభించాను. మొదటిగా అంతకుముందు ఇక్కడ మనకి ఎలాంటి సర్జరీలు అవ్వాలన్నా, వైద్య అవకాశాల కోసమైనా హన్మకొండ కానివ్వండి, జనగాం కానివ్వండి, ఇలాంటి దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాల్సిన అవసరం ఇంకా ఉంది. కానీ అలాంటి అవసరం లేకుండా మన దగ్గరే అలాంటి సదుపాయాలని కలిగించడానికి నేను చేసే ఒక చిన్న ప్రయత్నం అండి. నా వంతుగా నేను జనరల్ సర్జరీ మరియు గైనకాలజీకి సంబంధించిన అన్ని సర్జరీలు మన హాస్పిటల్లోనే జరిగే విధంగా, వీటితో పాటుగా పాము కాటు, తేలుకాటు, జ్వరము, ఇతరత్ర అత్యవసర పాయిజన్ కేసెస్ అవ్వనివ్వండి, యాక్సిడెంట్ కేసెస్ అవ్వనివ్వండి, ఎమర్జెన్సీకి సంబంధించిన ఎలాంటి కేసెస్ అయినా కూడా మీరు దూర ప్రాంతాలకి ప్రయాణం చేయకుండా మన వద్దే ట్రీట్మెంట్ జరిగేలాగా మేము మీకు సేవలు అందించాలని కోరుకుంటున్నాము. ప్రస్తుతం మేము ఉచితంగానే ఓపీ చూస్తున్నామండి. అండ్ ఇక్కడ మీకు ల్యాబ్ సౌకర్యము, వెంటిలేటర్ అండ్ స్కానింగ్ సదుపాయం కూడా ఇక్కడే కల్పిస్తున్నాము. ఈ సేవల్ని మీరు వినియోగించుకోవాలని నా ప్రార్థన.